అందరికీ AI Magic Telugu ఛానల్కి స్వాగతం. మన దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోయిన మన సినీ తారలందరినీ కూడా మీకోసం నేను ఒక్కొక్కరిగా కిందికి తీసుకురావడం జరుగుతుంది. అయితే వారు ఎవరు, వారు ఏం చేశారో ఒకసారి ఈ వీడియోని చివరి వరకు చూడండి. అది ఎలా చేశానో నేను మీకు చివరిలో చెప్పేస్తా.
వేయి కన్నులతో వేచి చూస్తున్నా, తెరచాటు దాటి చేరదా నీ స్నేహం. కోటి ఆశలతో కోరుకుంటున్నా, కరుణించి ఆదరించదా నీ స్నేహం. ప్రాణమే నీకు కానుకంటున్నా, మన్నించి అందుకోవనేస్తమా.
ఎవడనుకున్నవే నువ్వు? డీజే టిల్లు. నువ్వు గణేష్ నిమజ్జనానికి హైదరాబాద్ లో ట్యాంక్ బండ్ కాడికో ఎవడనన్ను అడుగు డీజే టిల్లు ఎవడని. మనం నిమజ్జనానికి డీజే కొడితే నీళ్ళలో మునిగిన వినాయకుడు కూడా సర్రని బయటకు వచ్చి చెప్తాడు, టిల్లుగా వచ్చే సంవత్సరం కూడా నువ్వే కొట్టాలా, నేనే మునగాలా అని. అట్లుంటాది.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట.
నే రాను రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. హర శంభు శంభు శివ మహదేవ శంభు శంభు శివ మహదేవ హర శంభు శంభు శివ మహదేవ. ఎర్ర రుమలు గట్టి, ఎర్ర ఎర్ర రుమలు గట్టి, ఏడిపోతున్నావు బాబా? ఎర్ర ఎర్ర రుమలు గట్టి. నాగబకం నలికెతనం నగిత పనం పొదది బాబా, నాగబకం నలికెతనం. పచ్చ పచ్చ వంగులు దొరికి, పచ్చ పచ్చ వంగులు దొరికి, ఏడిపోతున్నావు బాబా? ఓ పిల్లగ వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో, నా పిల్లగ వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో.
అందరికీ thank you for watching this video. నేను ఈ వీడియోలు చేయడానికి కోసం మీ ఫేస్ అనే ఒక యాప్ వాడాను. మీరు కూడా యూజ్ చేసి వీడియోని క్రియేట్ చేసుకోండి.